Srinivas Mouli గారు సూపర్ అండి.
అందరికీ నమస్కారం. విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవటం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. సో అటువంటి మరొక విజయంలో నేను భాగస్వామిని అవటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ సినిమా దగ్గరకు వచ్చేటప్పటికి నేను ఉండిపో ఉండిపో అని రాశాను. మీరందరూ గుండెల్లో ఉంచేసుకున్నారు ఈ పాటని, ఈ సినిమాని. Really very happy for that. Actually ఈ సినిమా ప్రయాణం అంతా చూస్తే తెలుగు భాష, తెలుగు సాహిత్యం 10,000 పదాల సుసంపన్నమైనటువంటి భాష. కారణాంతరాల వల్ల కావచ్చు, కాలక్రమేణా కావచ్చు, అది 200 పదాల మధ్యలో ఇరుక్కొని పోయింది. వాటి చుట్టూ మన అంచనాల గోడలు కట్టేసుకున్నాం, కోటలు కట్టేసుకున్నాం. ఆ కోటలు బద్దలు కొట్టడానికి ఒక హోప్ కావాలి, ఆ కోటలు బద్దలు కొట్టడానికి ఒక ధైర్యం కావాలి. సాహిత్యంలో కానీ ప్రయత్నంలో కానీ ఆ కోటలు బద్దలు కొట్టినటువంటి sujeeth గారికి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తమన్ గారికి నిజంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. అంటే ఈ సినిమాలో ఇందాక విశ్వ గారు చెప్పినట్లు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక కొత్త పదం, కొత్త భాష, కొత్త ప్రయత్నం. మనకి శ్రీనాథుల వారు అంటారు, ఉచ్చారణయతి కళ్యాణీం వాచాం హృదయహర్షిణీం అని. అలాంటి ఒక ప్రయత్నం చేయగలిగాం. ఈ సినిమాలో మీరందరూ ఇచ్చినటువంటి ఆదరణ, ముఖ్యంగా తమన్ గారు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి ట్యూన్స్, ఆ తర్వాత మేము చేసినటువంటి ప్రయత్నాన్ని మీరు ఎంతగా ఆదరించినందుకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. బయట అందరూ చెప్పినట్టే ఈ సినిమా లాంగ్ లీవ్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంతకు ముందు చూసాం, చరిత్ర చూసాం, భవిష్యత్తు చూస్తాం. కళ్యాణ్ గారు నిలబెట్టాలి అనుకుంటే తుఫాను కూడా కోల్చలేదు, ఆయన తగలబెట్టాలి అనుకుంటే సముద్రం కూడా ఆర్పలేదు. అది చూసాం మనం. డెఫినెట్గా చాలామందికి అచీవ్మెంట్స్కి ఫ్యాన్స్ ఉంటారు, వ్యక్తిత్వానికి ఫ్యాన్స్ చాలా తక్కువ మందికి ఉంటారు. దశావతారాలు ఎత్తినప్పుడు శ్రీ మహావిష్ణువుకి అన్ని అవతారాల్లో ఆయన అచీవ్మెంట్స్కి ఫ్యాన్స్ ఉన్నారు. ఒక్క రామావతారంలోనే ఆయన వ్యక్తిత్వానికి ఫ్యాన్స్ ఉన్నారు. అటువంటి అరుదైన వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ గారు. వారి వ్యక్తిత్వానికి ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు. వారి వ్యక్తిత్వం ఎలాగైతే జయకేతనమై ఎగసిందో అలా అదేవిధంగా మునుముందు కూడా ఇదే విధంగా Telugu cinema ఖ్యాతిని, విఖ్యాతిని, తెలుగు వాళ్ళ ఖ్యాతిని, విఖ్యాతిని వారు పెంచుకుంటూ మునుముందుకు ఇలా పోవాలని చెప్పేసి ఆ దుర్గామాతను ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.
Thank you so much Kalyan Chakravarthy గారు. తమన్ గారు ఒక్కసారి వేదిక మీదకి వచ్చి మాట్లాడాలనుకుంటున్నారు. The lyric writers to please stay back on stage. Yes, and Advitiya too.
Yeah, అంటే తనకి అంత కొంచెం నర్వస్గా ఉండొచ్చు అద్వికి. So she works with me sir. So ఈ సినిమాకి జాపనీస్ లిరిక్స్ కానీ గన్స్ అండ్ రోజెస్ పాటలు రాసింది. రీ రికార్డింగ్లో కూడా జాపనీస్ లిరిక్స్ అంతా రాసింది. <laughs> She's just.